ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మానక్కంజార నాయనారు నవరసభరితం నాయనార్ల చరితం. చోళరాజ్యంలో కంజారూరు అనే సారవంతమైన ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలోని భూములన్నీ సారవంతమైనవి కావటంతో పంటలన్నీ సమృద్ధిగా పండి వ్యవసాయంపై ఆధారపడ్డ వారినందరినీ ఆర్థికంగా పరిపుష్టులను చేస్తున్నాయి. విప్రోత్తములంతా వేద వేదాంగ పారంగతులు. యజ్ఞయాగాదులను చేయటంలోనూ చేయించటంలోనూ కూడా నిష్ణాతులు. ప్రజలంతా కూడా పరమేశ్వరునిపై ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండేవారు. వనితారత్నాలంతా కూడా అందంలో దేవకాంతలను మరపిస్తారు. ఇంతటి సారవంతమైన సుందరమైన గ్రామంలో పరమశివభక్తుడైన మనకంజార్ నాయనార్ నివసిస్తూ ఉండేవాడు. ఇతను వెల్లాల కులస్థుడు. ఇతని కుటుంబమంతా మహారాజుల వద్ద సేనాధిపతులుగా ఉండి దేశసేవకే అంకితమయ్యారు. అలాంటి ప్రభుభక్తి పరాయణుల ఇంటిలోనే మానక్కంజార్ నాయనార్ ప్రభవించాడు. ఇతనంటే ప్రజలందరికీ అపారమైన గౌరవం ఉండేది. ఇతడు సుందరమూర్తి నాయనార్కు సమకాలీకుడు. శివుణ్ణి ఆరాధించేవారిని గౌరవించి సేవించటం కంటే ఎక్కువ మరేదీ లేదని భావించిన వారిలో మానక్కంజార్ అగ్రగణ్యుడు. ఎదుటివారి చూపులను బట్టి వారి మనస్సులో ఏ భావముందో గ్రహించేవాడు. అలా గ్రహించి వారికి అనుగుణంగా వారేమీ కోరకుండానే సమర్పించి సేవించేవాడు. ఇదే శివునికి తాను చేసే నిత్యపూజగా భావించేవాడు కంజార్ నాయనార్. అంత పరమశివభక్తుడైన నాయనారుకు ఎప్పటి నుంచో గుండెల్లో తీరని దిగులు పట్టి పీడిస్తోంది. వివాహమై ఎంతకాలం గడిచినా సంతానం లేదు. సంతానం కోసం శివుని గురించి తీవ్రమైన తపస్సు చేశాడు. ఇతని కఠినమైన నియమాలతో చేసిన తపస్సునకు ఈశ్వరుడు మెచ్చి, భక్త, నీ తపస్సునకు మెచ్చాను, ఏమాశించి ఈ తపస్సుకు పూనుకున్నావో తెలియజేయి అన్నాడు.
పరమేశ్వర, నా అంతరంగంలోని కోరికేమిటో తమకు తెలియదా? ఎప్పటినుంచో నాకు సంతానం లేక కుమిలిపోతున్నాను. కాబట్టి నన్ను అనుగ్రహించి సంతానాన్ని ప్రసాదించమని ప్రార్థించాడు. తథాస్తు అని అంతర్ధానమయ్యాడు అభవుడు. కొన్నాళ్లకు ఈశ్వర కటాక్షంతో నాయనార్ భార్య గర్భం ధరించి ఒక శుభగడియల్లో కుమార్తెను ప్రసవించింది. ఇన్నాళ్లకు శివరప్రసాదంగా కుమార్తె పుట్టిన సందర్భంలో నాయనార్ విశేషమైన దాన ధర్మాలు చేసి వేడుకలు జరిపించాడు. లేక లేక కలిగిన కుమార్తె కావటంతో ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నారు నాయనార్ దంపతులు. రోజులు గడుస్తున్నాయి. బాలిక యుక్త వయస్కురాలైంది. కుమార్తెకు తగిన వరుడి కోసం అన్వేషిస్తున్నాడు నాయనార్. ఇంతలో సమీపంలో ఉన్న మరో రాజాస్థానంలో పెరుగుతున్న కాళిక్కామ నాయనార్ ఈమె అందచందాలను విని వరించి కళ్యాణం చేసుకుంటానని కబురు పంపించాడు. వెతకపోయిన బొంత ఎదురుగా నిలిచిందన్న చందాన మానక్కంజార్ కూడా ఆనందంతో అతను అమ్మాయికి తగిన వరుడని నిశ్చయించుకున్నాడు. ఎందుకంటే కాళిక్కామ నాయనారు కూడా అపరిమితమైన శివభక్తుడు. ఇరు వంశాల వారు ఈ వివాహానికి సుముఖులుగా ఉండటంతో త్వరలో శుభముహూర్తం కూడా నిశ్చయించారు. వివాహానికి రంగమంతా సిద్ధమైంది. ఇంతలో మహేశ్వరుడు మానక్కంజార్ నాయనార్పై అనుగ్రహాన్ని చూపాలనుకున్నాడు. అంతే, ఒకరోజు పరమతేజోవంతుడైన ఒక మహావ్రతుడి రూపంలో కంజార్ నాయనార్ ఇంటికొచ్చాడు. అతని వదనమంతా తెల్లని విభూతిరేఖలతో నింపుకున్నాడు. పొడవాటి జటాజూటాన్ని కత్తిరించుకొని కేసిలేమి శిరంగా మార్చుకున్నాడు. ఒడలంతా ఎముకల దండలతో అలంకరించుకున్నాడు. కేశాలతో చేసిన యజ్ఞోపవీతం ధరించాడు. ఈ తాపసిని చూచి మనక్కంజార్ నాయనార్ ఆనందపడుతూ ఆ మహాత్ముణ్ణి సాదరంగా లోనికి ఆహ్వానించి ఉచిత రీతిలో అర్ఘ్యపాద్యాదులను సమర్పించాడు. అప్పుడు ఆ తాపసి, నాయనా, నీ ఇల్లంతా ఇలా రంగురంగుల తోరణాలతో వేలాడుతున్న వినిమాలతో అలంకృతమై ఉండటానికి కారణమేమిటి అని ప్రశ్నించాడు. అయ్యా, ఈరోజు నా కుమార్తె వివాహం జరగబోతోంది, అందుకే ఈ హడావుడి అని తెలియజెప్పి తన కుమార్తెను పిలిచి తాపసికి శిరస్సు వంచి పాదాలకు నమస్కరించమన్నాడు. నమస్కరించేందుకు శిరస్సు వంచిన ఆ లావణ్యపతి కేశ సంపద చూసి నాయనార్తో, మహాత్మా, నీ కుమార్తె కేశ సంపద నాకు అంతులేని రసానుభూతిని కలిగిస్తోంది. వాటితో ఒక చక్కటి 5 పోగుల దంజాన్ని తయారు చేసుకోవచ్చు కదా అన్నాడు.
అంతే, ఆ మాటలు విన్న వెంటనే మనక్కంజార నాయనారు హఠాత్తుగా లోపలికి వెళ్ళి ఒక కత్తిని తీసుకువచ్చాడు. వెంటనే మారు ఆలోచించకుండా, కుమార్తె అనుమతి కూడా తీసుకోకుండా ఆమె కేశ సంపదను కత్తిరించి తాపసి చేతిలో పెట్టాడు. ఆ రోజే తన కుమార్తెకు వివాహమన్న సంగతి కూడా మనక్కంజార నాయనారు ఆలోచించలేదు. అతివల అందాన్ని పెంచేవి ఒత్తుగా ఉండే జుత్తేనని, ఆ జుత్తును తీసేస్తే ఆమెను అందవిహీనురాలని చేస్తున్నానని కూడా అనుకోలేదు. ఈ పరిస్థితుల్లో పెళ్లి కుమారుడు వివాహానికి అంగీకరిస్తాడో లేదో అని కూడా భావించలేదు నాయనార్. శివభక్తుడి కోరిక తీర్చటం ఒక్కటే ఆయన మదిలో ఆలోచన. అది నెరవేరాలన్నా తపనే తన ముందు కదులుతోంది. దాంతో నాయనార్ విశ్వాసానికి, అతని నిష్కల్మష నిర్మలమైన ఆలోచనకు పరమశివుడు పరవశించిపోయాడు. అప్పటి వరకు అక్కడున్న తాపసి ఏమయ్యాడో కనిపించటం లేదు. కానీ అక్కడ పార్వతీదేవితో కలిసి నిజస్వరూపంతో నందివాహనారూఢుడై నాయనార్ ఎదుట ప్రత్యక్షమయ్యాడు. భక్త, నీ స్వచ్ఛమైన భక్తిభావనకు వశుడనైపోయాను. ఇదంతా నా కల్పనా పటిమ. నీ భక్తిభావాన్ని లోకానికి పరిచయం చేద్దామనే ఇలా కల్పించాను. మీరంతా అనుకుంటున్నట్టు నీ కుమార్తె వివాహం యథాతథంగా జరుగుతుందని అనగానే కుమార్తె కేశ సంపద యథాస్థితికి వచ్చి ఇంతకు మునుపు కంటే ఒత్తుగా అందంగా తయారైంది. ఇక నుంచి మీకు అన్ని శుభాలే కలుగుతాయి అని ఆశీర్వదించి అంతర్ధానమయ్యారు ఉమామహేశ్వరుడు. పెళ్లి కుమారుని తరఫు వారికి ఇదంతా ఆశ్చర్యంగా ఉంది. ఇంతకుముందు కేశవిహీన అయిన పెళ్లి కుమార్తెను స్వీకరించేందుకు సందేహించారు. కానీ సాక్షాత్తు కైలాసగిరి నివాసే దిగివచ్చి ఆశీర్వదించిన ఈ కన్య అసామాన్యురాలు, ఈమె కుటుంబం అనన్య సామాన్యమైంది అనుకుంటూ ఆనందోత్సాహాల మధ్య వధువు విడలో మూడు ముళ్ళు వేశాడు వరుడు. వెంటనే నాయనారు కుటుంబంలోని వారంతా మహదానంద భరితులయ్యారు. పరమశివుని అండదండలతో అమ్మాయి వివాహం అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఈశ్వరుని కటాక్షం ఉంటే కానిదంటూ ఉంటుందా? శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.
ఏమండి?